ప్రేక్షకులందరికీ నమస్కారాలు. మనం ప్రతిరోజు ఈ లక్షణాలు చెప్తా ఉంటారు. నేను ఎనిమిది నుంచి పది గంటలు పడుకున్నాను, ఒళ్ళు నొప్పులు, అలసట, శరీరం అంతా బాధిస్తుంది. ఈ లక్షణాలు చెప్తుంటారు ముఖ్యంగా స్త్రీలలో, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో, వృద్ధులలో. దీనికి ముఖ్య కారణాలు తీసుకుంటే చక్కెర వ్యాధి, విటమిన్ లోపాలు, బి ట్వెల్వ్ లోపాలు, దాని తర్వాత రక్తహీనత, హీమోగ్లోబిన్ శాతం తగ్గడం, క్రానిక్ దీర్ఘకాలిక వ్యాధుల్లో ఇవి చూస్తుంటాం. దీనికి చికిత్స కన్నా మనం ముఖ్యంగా నివారణ ముఖ్యం. దీనికి విటమిన్తో పాటు ఎండలో ఉండడము, సరైన వ్యాయామాలు చేయడము, దాంతోపాటు మీరు రెండు మూడు ఖర్జూరాలు, డ్రై ఖర్జూరాలు రాత్రిపూట నానబెట్టి తీసుకోండి. బాదం, అక్రోట్, మస్క్ మిలన్, వాటర్ మిలన్ మరియు మెకడోనా ఇలాంటి డ్రై ఫ్రూట్స్ రాత్రిపూట నానబెట్టి తీసుకోండి. రాగి జావా బాగా తీసుకోండి. మరియు పాలకూర, తాజా కూరగాయలు, దానిమ్మ పండ్లు తీసుకోండి. A B C juice, apple, beetroot, carrot juice ఇవి తీసుకోవడం వల్ల మనకు ఇంధన శక్తి వస్తుంది. ఈ శక్తి వలన మనము ఈ ఈ క్రానిక్ అల్సర్ను మనము దూరంగా ఉండవచ్చు. హోమియోపతిలో రస్టాక్స్, మ్యాక్వా సిక్స్ ఎక్స్, మ్యాంగనం, బ్రయోనియా, సింఫైటమ్ అనే మందులు అద్భుతంగా పనిచేస్తాయి. నమస్కారాలు.